అమ్మవారి నగలు తయారయ్యాయిరా ఇన్నేళ్ళు నాకున్న దిగులు ఈరోజుతో నీ వల్ల తీరిపోయింది అమ్మవారి నగలు అమ్మవారికి వేయకుండా లేదు చచ్చిపోతాలేమో అని భయపడ్డారు ఏంటి తాత ఇది నువ్వేం చేసినా నా కోసమే కదా చేసింది రేపు అమ్మవారి నగలు అలాగే మెరుగుపడతానికి వస్తున్నాయి కదా అప్పుడు వీటిని వాటి ప్లేస్లో పెట్టాద్దాం ఈ నగలతో నేనే అమ్మవారికి స్వయంగా అలంకరించి కాళ్ళమే పడిపోయి జవాబును కోరుతాను రా అలాగే చదువు కానీ రా పడుకో పడుకుంటాను పడుకుంటాను కంటిన్యూడా పడుకుని ఇరవై ఆరు ఏళ్ళు అయింది ప్రసాదు అరే ప్రసాదు ఏంటి అరే నగలు పోయా నగలు పోయా ప్రసాదు ప్రసాద్ తాతయ్య నగలు ఉన్నాయిగా ఇవి కావురా గుళ్ళో అమ్మోరు గుడిలో నగల సార్ టీ సార్ మంచి నీళ్ళు తీసుకురా అలాగే సార్ తలారు బాగలు కొట్టలేదు పెద్దగా కష్టపడలేదు అంటే దొంగ ఇక్కడోడై ఉంటాడు సార్ డాక్స్ గార్డ్ రెడీగా ఉంది లోపలికి తీసుకురామంటారా వద్దొద్దు అమ్మవారి కదా బయట ఉంచు సార్ తలాలి పూజారి దగ్గరే ఉంటాయి ఇతనే మన మొదటి సస్పెక్ట్ పూజారి అని కూడా చూడను నిజం చెప్పు అమ్మవారి సాక్షిగా చెప్తున్నానయ్యా పౌర వచ్చిన నాకు ఇటువంటి పాప పనులు తెలియవయ్యా మరి గుడి తాళాలు ఎలా తెరుచుకున్నాయి అదే నాకు అర్థం కావట్లేదు అయ్యా తాళాలు కూడా నా దగ్గరే ఉన్నాయి సంతురు సోపు అంటే పూజారికి తెలియకుండా తాళాలు తీసుకొని సబ్బు మీద అచ్చేసి డూప్లికేట్ తయారు చేసి పని కానిచ్చారనమాట అమ్మీ డెబ్బా నరసిసో ఈ గుండోడు మామూలుడు కదా బావ రాజాబాబు గారు అమ్మవారి నగలు ఎన్ని ఉంటాయి ఇరవై సవరలు వద్దాం ముప్పై సవరలు చంద్రహారం ఇంకా అమ్మచారి గారు అమ్మవారి వస్తువులు ఏమున్నాయో చెప్పండి మాకు సరిగా తెలియదు కదా పదా అది ముప్పై సవర్ల వడ్డా అండి ఇరవై సవర్ల చంద్రహారం పది సవర్ల గాజులు ముప్పై సవర్లు కాసుల పేరు చెవులీలు ముక్కు మొత్తం కలిపి వంద సవర్లు ఉంటాయండి వీళ్ళెవరు అమ్మవారి నాగలు చేసింది వాళ్ళేనండి అప్పుడప్పుడు అమ్మవారి నాగలకి మెరుగు కూడా పెడుతూ ఉంటారు నేను ఈయన ఈ ఊరు గ్రామీణ బ్యాంక్ లో గోల్డ్ అప్రైజర్ గా పనిచేస్తున్నాను వీళ్ళు మా అన్నయ్యలు వీళ్ళిద్దరిని ఎక్కడ చూసినట్టుందే వీళ్ళు పెద్ద ప్యాకెట్ బ్యాచ్ సార్ ఏంటండి అస్తమానం మా ఊరు వాళ్ళని అనుమానిస్తారు పక్క ఊరు కూడా అయ్యండొచ్చుగా అవునండి నాకు ఊహ తెలిసినప్పటి నుండి మా ఊర్లో ఇటువంటి దొంగతనాలు ఎప్పుడు జరగలేదు మనవాళ్ళు మనకు మంచిగానే కనపడతారు పట్టుబడిన తర్వాత తెలుస్తుంది ఎవడ రంగు ఏంటో దొంగతనం జరిగే ఐదు గంటలు కూడా కాలేదు నగల ఊరి దాటి ఉండవు దాదాపు ఊరి జనం మొత్తం ఇక్కడే ఉన్నారు వెంకట్ సార్ మన టీం మొత్తం పంపించు ఊరు మొత్తం గాలించు ఏ ఇల్లు వదలొద్దు చలా కానిస్టేబుల్ ఫాలో మీ అలాగే సార్ పదండి ఆగండి ఎవడో కదలడానికి లేదు ఇక్కడి నుంచి నాకు ఇంట్లో ఉన్నారా పోలీసు వాళ్ళు కంట ముందు వెళ్ళి నగలు తీసేస్తావా ఎక్కడికి ఒక గంట ఆపుకోండి ఊరంతా గాలించాం సార్ ఏం దొరకలేదు జాగ్రత్త అందరూ పెళ్లిళ్ళవాలని ఊళ్ళో ముడుపులు కడతారు కానీ నేను మాత్రం ఆ దొంగ దొరకాలని కంకణం కట్టుకుంటున్నా పదిహేను రోజుల్లో వాడికి వాడే దొరికితే సరి లేకపోతే వాడిని పట్టుకుని మీ ముందు నిలబెడతాను దొరికిన వెంటనే అమ్మవారికి బలిచ్చే మొదటి మేకపోతూ వాడే సార్ తాచ్ దొరికింది సార్ ఓకే గుడ్ మార్నింగ్ సార్ మొన్న మనకి గుళ్ళో దొరికిన టార్చ్ లైట్ మీద ఫింగర్ ప్రింట్స్ ఆధార్ కార్డ్ తో లింక్ చేసి వెరిఫై చేశాం సార్ వీడి ఫింగర్ ప్రింట్స్ తో మ్యాచ్ అవుతున్నాడు వీడి పేరు రమణ సార్ డెబ్బైకి పైగా దొంగతనాలు చేసి వీడు ఎక్కువగా ముసలు పిల్లలు గర్భిణీ స్త్రీల దగ్గర దొంగతనాలు చేస్తుంటాడు ఎందుకు వాళ్ళైతే పరిగెట్లేరు కదా సార్ ఎంత వేస్ట్ గా గుళ్ళు నగిలేలా కొట్టేశాడు ఎవడో వీడికి హెల్ప్ చేసి ఉంటాడు ఈ బంగారం అంతా అమ్మితే ఎంత వస్తుంది అంటారా ముప్పై ముప్పై ఐదు లక్షలు వస్తాయి రా ముప్పై ఐదు లక్షలు వస్తుందా అయ్యి బాబోయ్ ఆ డబ్బు రాగానే డైరెక్ట్ గా బ్యాంకాక్ ఫ్లైట్ ఎక్కడం ఫ్లైట్ దిగగానే తాయి మసాజ్ అంటేక నుంచి మన లైఫ్ సెటిల్ అయిపోయినట్టు అన్నమాట హ్ హలో శ్రీరామనా పోలీసులు ఊరంతకి పోస్టల్ ఆడిచారా పోలీసులు ఊరంతన పోస్టల్ ఆడిచమంటరా ఏందో తింగరప చేసి ఉంటా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదురా ఏదైనా చేయరా పరా చెప్తా రే గుడ్లో దొంగతనం చూస్తున్నాడు ఫుట్టు ఆ సేగడిని ఈజీగా పెట్టేసుకుంటాడు